ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో సక్సెస్ సాధించిన కీర్తి మెడికల్స్ ఇరవై ఐదో బ్రాంచ్ను కరీంనగర్ కోర్టు వెళ్లే ప్రధాన రహదారిలో ఈ రోజు ఉదయం అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి Satavahana university vice chancellor Umesh Kumar, SUDA chairman Komatireddy Narender Reddy, Congress senior నాయకులు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, ఐఎండే ప్రెసిడెంట్ యనమల నరేష్లు ముఖ్య అతిథులుగా హాజరై రిబ్బన్ కటింగ్ చేశారు. అనంతరం Keerthi medicals chairman, managing director Tirupati Reddy అతిథులకు పుష్పగుచ్చంతో స్వాగతం పలికి వారికి ఆ శాల్వాతో సన్మానించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడారు.
అలంకారార్థాః అమ్మా పుష్పాలు చూపించమ్మా, సార్ అందరికీ పుష్పాలు ఇచ్చాం. దాని ఒక ద్వారం దగ్గర ఇస్తున్నాడు, అటు పక్క ఇటు పక్క గుమ్మడికాయల దగ్గర. ఆ ద్వారాధిష్టాన దేవతాభ్యో నమో నమః. క్షేత్రపాలకాధిష్టాన దేవతాభ్యో నమః. అలంకారార్థాః అమయో గంధాః సుగంధాః ఇమే అక్షతాః ద్వంద్వాక్షతాః ఇమాని పుష్పాని సపుష్పాని సకలారాధనైః శోభితమస్తు. సరే ఓం అలంకారార్థాః అమయో గంధాః రాసింది అమయో గంధాః సుగంధాః ఇమే అక్షతాః ద్వంద్వాక్షతాః ఇమాని పుష్పాని సపుష్పాని సకలారాధనైః శోభితమస్తు సర్వోపచారైః సంపూజ్యాం. భజంత్ర గట్టి మేళం.
చేస్తూ భవిష్యత్తులో కరీంనగర్లో కూడా బ్రాంచి అందరి మన్ననలు పొంది ముందుకెళ్లాలని చెప్పి ఆకాంక్షిస్తాను. ఈ యాజమాన్యానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాను.
మొట్టమొదటిగా కీర్తి మెడికల్స్ యాజమాన్యానికి యాజమాన్యానికి తిరుపతి రెడ్డి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కరీంనగర్ ఒక మెడికల్ హబ్గా తయారవుతుంది అనే దాంట్లో సందేహం ఏం లేదు. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మీరు చేస్తున్న సేవలు చాలా అభినందించదగినవి. కరీంనగర్ పట్టణానికి కూడా అత్యంత నాణ్యమైన మెడికల్స్ సప్లై చేయాలని నేను వాళ్ళు కోరుకుంటున్నాను. అదేవిధంగా కరీంనగర్ ప్రజలు కూడా ఈ యొక్క కీర్తి మెడికల్స్ను ఉపయోగించాలని, వారికి వాళ్ళ వారి సేవలను వాళ్ళు వినియోగించాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ కీర్తి మెడికల్స్ అనేది భవిష్యత్తులో ఎన్నో శాఖోపశాఖలుగా విస్తరించాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తాను. సో ఈ సందర్భంగా.
గారు, సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారు మరియు ఐఎంఏ ప్రెసిడెంట్ నరేష్ గారు, అట్లాగే కీర్తి యాజమాన్యం అందరికీ కూడా మరి ముందుగా అభినందన తెలియజేస్తూ, తెలంగాణ ముద్దుబిడ్డ తిరుపతి రెడ్డి గారు అండ్ మేనేజ్మెంట్ కరీంనగర్లో ఇంత పెద్ద ఎత్తున మరి వినూత్నమైన ఫెసిలిటీస్ తోటి ఇక్కడ ఏర్పాటు చేయడం కరీంనగర్ అదృష్టంగా భావిస్తున్నాం. కరీంనగర్లో ఇప్పటికే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, తర్వాత ఒక రెండు private medical colleges, even private hospitals కూడా మంచి హైదరాబాద్కు ధీటుగా అద్భుతంగా నడుస్తున్నాయి. ఈ తరుణంలో మరి కీర్తి మెడికల్ షాప్ ఇక్కడ ఎంటర్ కావడం అనేది అది కరీంనగర్ మెడికల్ని ఇంకా కూడా మరి మన పేరు ప్రఖ్యాతులు పెంచే విధంగా వారు ఇక్కడ రావడం జరిగింది. మరి ప్రజలకు అందుబాటులో ఉండే కాస్ట్ని వాళ్ళకు అందజేయాలని చెప్పేసి వారిని కోరుకుంటూ, కరీంనగర్లో తెలంగాణ వాళ్ళు ఈ రకంగా ఎదగాలని చెప్పేసి మనం అందరికి కూడా కోరుకోవాలి. ఇవాళ రేపు ఎలా అయిపోయిందంటే కార్పొరేటీకరణ భారతదేశంలో ఉన్న ఎక్కడెక్కడి బ్రాండ్స్ వస్తున్న తరుణంలో మన వాళ్ళు ఎదుగుతున్నప్పుడు మనం కొంచెం సంతోషిస్తూ మన వాళ్ళని మనం ఎంకరేజ్ చేసే స్థాయికి మనం అందరం కూడా వెళ్ళి ప్రోత్సహించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మరి ఇలా కార్పొరేట్గా వచ్చిన వాళ్ళు కూడా అందరికీ అందుబాటులో విధంగా ఉండే విధంగా ఏదైతే మనం ప్రత్యేకతలు హోమ్ డెలివరీ అన్నారు, twenty four by seven facilities అన్నారు, అవన్నీ కూడా మరి పేపర్ మీదనే కాకుండా ఆచరణ రూపంలో కూడా వాటిని హండ్రెడ్ పర్సెంట్గా చేసినట్లయితే రాబోయే రోజుల్లో ఇంకా వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి వారికి మరి congratulations and all the best.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ కరీంనగర్ పుర ప్రజలకు క్వాలిటీ మందులు అత్యంత రీజనబుల్ కాస్ట్కి డాక్టర్ గారు ఏది రాస్తే అది మందులు సర్వీస్ ఇచ్చే పద్ధతి మా కీర్తి మెడికల్ స్టోర్స్ యొక్క ప్రథమ లక్ష్యం. ఖాతాదారులందరూ కూడా క్వాలిటీ మందులు రీజనబుల్ ప్రైస్లో అన్ అందించడం మాకు ముప్పై ఐదు సంవత్సరాలుగా ఎక్స్పీరియన్స్ ఉంది. ఇకపై కూడా అదే కొనసాగిస్తామని ఈ కరీంనగర్ పుర ప్రజలకు, ఈ జిల్లా వాసులకు, ఈ తెలంగాణ ప్రజలందరికీ కూడా మా సేవలు డాక్టర్ గారు ఏ మందులు రాస్తే అది అందించి వాళ్ళ మన్ననలు పొందుతామని మీడియా పూర్వకంగా తెలియజేస్తాం.